అందరికీ నమస్కారం. నేను Pavani, Nutriful లో nutritionist ని. ఈ మధ్యకాలంలో మనం తరచుగా UTI ఇన్ఫెక్షన్స్ గురించి వింటూ ఉన్నాము. అసలు UTI అంటే ఏంటి, అది రావడానికి గల కారణాలు మరియు UTI రాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. UTI అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. అంటే మన మూత్రనాళం, కిడ్నీలు, యురేటర్స్, బ్లాడర్, యురేత్రా ఈ భాగాల్లో ఎక్కడైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రావడం వల్ల UTI రావడానికి అవకాశం ఉంటుంది. UTI ఇన్ఫెక్షన్స్ మహిళల్లో ఎక్కువగా చూస్తాము. ఇప్పుడు UTI రావడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. నీళ్లు తక్కువ తాగడం, మూత్రాన్ని ఎక్కువసేపు ఆపివేయడం, అలర్జీ కలిగించే సబ్బులు, స్ప్రేలు, ఇంటిమేట్ వాష్లు వినియోగించడం, మహిళల్లో పీరియడ్ సమయంలో శుభ్రత పాటించకపోవడం, కిడ్నీ సమస్యలు, diabetes కలిగి ఉండటం, బహిరంగ లేదా అశుభ్రమైన టాయిలెట్స్ ఉపయోగించడం, ఇలాంటి కారణాల వల్ల UTI ఎక్కువగా వస్తుంది. UTI యొక్క ముఖ్య లక్షణాలేంటో తెలుసుకుందామా? మూత్రం చేసేటప్పుడు నొప్పి లేదా మంట రావడం, తరచుగా మూత్రానికి వెళ్ళడం, మూత్రం దుర్వాసన రావడం, కొన్నిసార్లు జ్వరం రావడం వంటి లక్షణాలను చూస్తాం. ఈ లక్షణాలు తీవ్రమైతే కిడ్నీ మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. UTI వచ్చినప్పుడు పాటించవలసిన ఆహార నియమాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం. ఎక్కువగా నీళ్లు తాగడం. రోజుకి 2 నుంచి 3 లీటర్ల వరకు నీళ్లు తాగితే బ్యాక్టీరియా ఫ్లష్ అవుతుంది. రెండవది కొబ్బరి నీళ్ళు తీసుకోవడం. కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల మూత్రం క్లియర్గా రావడానికి మరియు శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడుతుంది. క్రాన్బెర్రీ జ్యూస్. క్రాన్బెర్రీ జ్యూస్ తీసుకోవడం వల్ల బ్యాక్టీరియా మూత్రాశయానికి అంటకుండా ఉండడానికి సహాయపడుతుంది. బ్లూబెర్రీ లేదా ద్రాక్ష లేదా నేరేడు పండ్లు. ఈ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్యాక్టీరియా పెరుగుదలను నియంత్రించడంలో సహాయపడతాయి. పెరుగు. పెరుగులో probiotics కలిగి ఉంటాయి. ఇవి మంచి బ్యాక్టీరియాను పెంచి ఇన్ఫెక్షన్స్ రాకుండా నివారిస్తాయి. దోసకాయ, పుచ్చకాయ, మస్క్మెలన్ వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల యూరినేషన్ను మెరుగుపరుస్తాయి. వెల్లుల్లి. వెల్లుల్లిలో ఉండే అలిసిన్ వంటి సహజ యాంటీబ్యాక్టీరియల్ పదార్థాలు బ్యాక్టీరియాను ఎదుర్కొని ఇన్ఫెక్షన్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇప్పుడు కొన్ని హైజీన్ అండ్ జీవనశైలి సూచనల గురించి తెలుసుకుందాం. ఇన్నర్స్ కాటన్ వస్త్రంతో తయారైనవి ఉపయోగించడం మంచిది. టైట్ డ్రెస్సెస్ దూరంగా పెట్టాలి. పీరియడ్ సమయంలో ప్యాడ్స్ లేదా మెన్స్ట్రువల్ కప్ తరచూ మార్చుకుంటూ ఉండాలి. సబ్బులు, సెంటెడ్ స్ప్రేలు, ఇంటిమేట్ వాష్లను ఎక్కువగా వాడకండి. UTI చిన్న సమస్యలా అనిపించినా నిర్లక్ష్యం చేస్తే కిడ్నీ వరకు ప్రభావం పడే అవకాశం ఉంది. అందుకే నీళ్లు ఎక్కువగా తాగండి, హైజీన్ పాటించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం nutriful ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ చేయండి. యాప్ లింక్ క్రింద ఉన్న డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది.